పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి ఆదేశం మేరకు రాష్ట్రంలో రైతులను మోసం చేస్తున్న ఈ ప్రభుత్వం మీద రుణమాఫీ మీద రుణమాఫీ పేరిట మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టే క్రమంలో ప్రజాస్వామ్యబద్ధంగా నిన్న రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో అన్ని మండల కేంద్రాలలో శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టింది అందులో గౌరవ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మాజీ శాసన మండలి సభ్యులు అందరం కూడా ఎక్కడి వారం అక్కడ పాల్గొన్నాం నిన్న ఒకటే రోజు రెండు ఉదంతాలు ఈ రెండు ఉదంతాలు కూడా ఇప్పుడే రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారికి వివరంగా ఆధారాలతో సహా వారికి సమర్పించడం జరిగింది వారికి కొన్ని వీడియోలు కూడా చూపెట్టడం జరిగింది నిన్న సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి కేంద్రంలో అక్కడ మా మాజీ శాసనసభ్యుడు తమ్ముడు విద్యార్థి నాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభించి అంచలంచలుగా ప్రజల ఆశీస్సులతో రెండు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన సీనియర్ నాయకుడు తమ్ముడు గ్యాదర్ కిషోర్ గారి నాయకత్వంలో ఆ నియోజకవర్గ రైతాంగం ప్రజాస్వామ్య పద్ధతుల్లో దాదాపు ఒక ఐదారు వందల మంది గుమిగూడి శాంతియుతంగా ట్రాఫిక్ అంతరాయం కాకుండా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా కేవలం నిరసన చెప్పే క్రమంలో తమ కార్యక్రమం తాము నిర్వహిస్తా ఉన్నారు యాభై మంది కిరాయి మూకలు కాంగ్రెస్ గూండాలు తాగిన మత్తులో అక్కడ స్థానిక పోలీస్ యంత్రాంగంతో కుమ్మక్కై ఆ నిరసన శిబిరం మీద దాడి చేసి ఆకస్మికంగా సుతిల్ బాంబులేసి గుడ్లు చెప్పులు రాళ్లు కొట్టి హింసాయుత వాతావరణాన్ని కల్పించే ప్రయత్నం చేసినారు మా వాళ్ళు నిజానికి గనక తిరగబడితే నిన్న యాభై మంది కాంగ్రెస్ మూకలో కాంగ్రెస్ గుండాలలో ఒక్కడు కూడా మిగిలేటోడు కాదు కానీ హింస ప్రజాస్వామ్యంలో హింస సమాధానం కాదు కాబట్టే మా వాళ్ళు గమ్మున ఉన్నారు నిన్న దుర్మార్గం ఏంటంటే పోలీసు వాళ్ళు స్వయంగా స్థానిక పోలీసులు ఆ నిరసన శిబిరం యొక్క టెంట్లు కూడా వాళ్ళు కూల్చేసి ఆ గుండాలకు వత్తాసు పలకడం ఏదైతే ఉందో ఇది రాష్ట్రంలో నడుస్తున్న రేవంత్ రెడ్డి అనే ఒక పిరికి పంద పరిపాలనకు ఇది సంకేతంగా నిదర్శనంగా మేము అనుకుంటా ఉన్నాం ఎందుకంటే ప్రజల్లోకి పోయి రైతులకు సమాధానం చెప్పే దమ్ములేని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి మేము అడిగినాం చేతనైతే రా ఏ ఊరికి పోతావో రా ఏ మండలానికి పోతావో పోదాం నీ కాన్స్టిట్యూన్సీ కొడంగల్ పోదామా లేదా నీ సొంత ఊరు నువ్వు పుట్టిన ఊరు కొండారెడ్డి పల్లె పోదామా వస్తావా అని అడిగినాం ఎక్కడికి రాలేదు కానీ ఢిల్లీకి పోయినాడు ఇరవయోసారి సిగ్గు లేకుండా ఢిల్లీకి తొత్తుగా ఢిల్లీకి గులాముగా ఇలా ఈ ముఖ్యమంత్రి గారు గల్లీలో తిరిగి ప్రజలు అవస్థల్లో ఉంటే క్షేత్రంలో తిరగాల్సిన ముఖ్యమంత్రి మంత్రులు ఇలా అడ్డగోలుగా ఈ రకంగా పోలీసులు అడ్డం పెట్టుకొని ఈ రకంగా కిరాయి గుండాలను అడ్డం పెట్టుకుని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి గొంతు నొక్కాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి గారి సొంత ఊరు కొండారెడ్డి పల్లెలో ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఏమడిగినారు పోయి వాళ్ళు ముఖ్యమంత్రిని బూతులు తిట్టినరా ముఖ్యమంత్రి లాగులో తొండలి పెడతామని చెప్పినరా ముఖ్యమంత్రిని చెట్టుకు కట్టేసి కొడతామన్నారా ముఖ్యమంత్రి గుడ్లు బీకి గోటీలు ఏమన్నారు ఏం తప్పుడు మాటలు మాట్లాడినారు వాళ్ళు పోయి కేవలం ముఖ్యమంత్రి సొంత ఊళ్ళో రుణమాఫీ అయ్యిందా లేదా అని రైతులను అడుగుతుంటే అక్కడ కాంగ్రెస్ చిల్లరగాళ్లు కాంగ్రెస్ కిరాయి గూండాలు ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద దాడి చేయడమే కాకుండా వారిని కొండారెడ్డి పల్లె నుండి అచ్చంపేట నియోజకవర్గం నుండి కల్వకుర్తి నియోజకవర్గం వెల్దండ పోలీస్ స్టేషన్ దాకా వాళ్లను కార్లేసుకుని సినిమాల్లో చూపెట్టినట్టు వాళ్లను వెంబడించి బెదిరించి వాళ్ల మీద పడి రక్కినంత పనిచేసి నికృష్టంగా ఈ ముఖ్యమంత్రి నికృష్ట మనస్తత్వానికి ఒక నిదర్శనంగా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తల తీరు ఉందని చెప్పక తప్పడం లేదు ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఏం తప్పు చేసినారా ఇద్దరు ఆడబిడ్డలు వాళ్ళిద్దరికీ ఇవాళ ముఖ్యమంత్రి గారి క్షమాపణ చెప్పాలా నీ సొంత ఊర్లో నీ సొంత ఇంటి ముందు ఇద్దరు తెలంగాణ ఆడబిడ్డల్ని విజయారెడ్డిని ఆవుల సరితా యాదవ్ ని ఇద్దరిని అవమానించింది నీ పార్టీ ఎందుకు అవమానించింది ఒకే ఒక కారణం నీ బండారం బయట పెడుతున్నందుకు నీ రుణమాఫీ జరగలేదు అనే వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నందుకు ఇలా వాళ్ళ మీద ఈ రకంగా దాడి చేయడమే కాకుండా మళ్ళీ నిన్నటి నుంచి నికృష్టమైన రోతబుట్టించే వార్తలతో సోషల్ మీడియాలో కూడా నికృష్టమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు నేను ముఖ్యమంత్రి నడుపుతా ఉన్నా దమ్ముంటే నీ భాషలో చెప్పాలంటే మగాడివైతే మగాడివైతే ఊళ్ళల్లోకి రా సెక్యూరిటీ లేకుండా రా పోలీస్ బలగాలను పెట్టుకొని అడ్డం పెట్టుకుని కాదు బ్యాంక్ అధికారులను అడ్డం పెట్టుకుని కాదు వ్యవసాయ అధికారులు అడ్డం పెట్టుకుని కాదు మేము కూడా వస్తాం నువ్వు కూడా రా ఏ ఊరికి పోతావు పోదాం ఎక్కడ కూడా చాలా రుణమాఫీ కాలే ఎక్కడ కూడా రుణమాఫీ అనేది పూర్తి కాలే రైతులు ఇవాళ బగబగ మండుతా ఉన్నారు ఎక్కడన్నా కాంగ్రెస్ ఊళ్ళకి వస్తే తరిమి కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు అందుకే ముఖ్యమంత్రికి చెప్పేది తప్పు పోలీసులు అది కాదు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు పాపం ముఖ్యమంత్రి మంత్రులు అధికార ఘనం మీరేం చెప్తే అది చేయక తప్పదు పోలీసు తప్పు కాదు తప్పు ముఖ్యమంత్రిది పరిపాలించే సత్తాలని సన్నాసు రేవంత్ రెడ్డిది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను పోలీసులకు కాకపోతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తే మంచిది కాదు మా పిల్లలు ఎవరైనా సోషల్ మీడియాలో రుణమాఫీ జరగలేదు అని పోస్టు పెడితే పోలీసులు కాల్ చేస్తారు అదేవిధంగా కరెంటు పోయింది అని పోస్టు పెడితే విద్యుత్ శాఖ అధికారులు ఫోన్ చేస్తారు ఈ రకమైన అత్యుత్సాహం మంచిది కాదు దయచేసి సంయమనం పాటించండి అధికారం ఎవడు అబ్బసొత్తు కాదు ప్రజాస్వామ్యంలో అధికారం మారుతూనే ఉంటది వ్యవస్థ మాత్రం అట్లే ఉంటది దయచేసి గౌరవ డీజీపీ గారికి మేము ఏదైతే విజ్ఞప్తి చేశాము తిరుమలగిరి సంఘటన విషయంలో స్థానిక పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలా ఎవరైతే హత్యాయత్నం చేసిన వాళ్ళ మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టాలే కాంగ్రెస్ గుండాలను ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇద్దరు జర్నలిస్టుల మీద ఏ దాడైతే ఇలా చేయడం జరిగిందని కొండారెడ్డి పల్లిలో ముఖ్యమంత్రి గారి సొంత ఊళ్ళో దానికి తప్పకుండా ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పడమే కాకుండా దాడి చేసిన గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జర్నలిస్టులకే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏందో ఆలోచించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం అదేవిధంగా పేరు సత్యనారాయణ అని చెప్పి మా నాయకుడు మాజీ ఎంపీటీసీ ఆయన మొన్న మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల నియోజకవర్గ కేంద్రంలో అక్కడ ఉండే స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే వేధింపులు పోలీసు అడ్డం పెట్టుకుని ఆయన చేసిన హరాస్మెంట్ తట్టుకోలేక గొంతు కోసుకున్నాడు గ్లేడ్తో చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతా ఉన్నాడు ఈ విషయం కూడా డీజీపీ గారికి చెప్పాం మంచిర్లోనే కాదు ఇక చాలా చోట్ల ఈ రకంగా పోలీసులను అడ్డం పెట్టుకుని హరాస్మెంట్ కార్యక్రమం జరుగుతూ ఉంది కానీ ప్రజాస్వామ్యంలో ఈ రకంగా వ్యవస్థలు అడ్డం పెట్టుకుని ఒక్క రోజులు బతుకుదామని ముఖ్యమంత్రి అనుకుంటే ఆయనంత మూర్ఖుడు ఆయనంత పిచ్చివాడు ఇంకెవడు ఉండడు అందుకే డీజీపీ గారు కూడా విజ్ఞప్తి చేసినాం రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతా ఉన్నాయి హైదరాబాద్ లో కూడా ఇవాళ పూర్తి స్థాయిలో మీరు చూస్తా ఉన్నాడు పేపర్లు ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది అని ఈ నగరానికి ఏమైంది అని చివరికి ముఖ్యమంత్రి గారికి అప్పుడో ఇప్పుడో ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచే పత్రికలే వార్తలు రాసే పరిస్థితి కూడా వచ్చింది అందుకే ఇవన్నిటి కూడా డీజీపీ గారు దృష్టిలో పెట్టుకోవాలని వెంటనే మేము ఏ విషయాలైతే ఇప్పుడు వారి దృష్టికి తీసుకొచ్చామో వీటి మీద స్పందించాలని కోరినాం డీజీపీ గారు అన్ని కూడా పరిశీలిస్తా అని చెప్పారు మాకు పోలీస్ యంత్రాంగం మీద వారి మీద సానుభూతి ఉంది వారికి కూడా ఏం చేసే విజ్ఞప్తి ఒకటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఇవాళ రేవంత్ రెడ్డి మిమ్మల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసి పబ్బం కడుక్కోవాలనుకుంటా ఉన్నాడు మిమ్మల్ని అడ్డం పెట్టుకుని మిమ్మల్ని బదునాం చేసి ఇవాళ తానేదో నాలుగు రోజులు పదవిని కాపాడుకోవాలనుకుంటా ఉన్నాడు ఇది మంచిది కాదు వ్యవస్థలకి ఈ రకంగా అండగా నిలబడ్డం అనే మాట కూడా చెబుతూ సోషల్ మీడియాలో కూడా మా తమ్ముళ్ల మీద కేసులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరిగితే తప్పకుండా మేము కూడా అంతే స్థాయిలో స్పందిస్తాం భవిష్యత్తులో ఇదే రకమైన ఒరవడి కనుక కొనసాగితే మాకు కూడా తప్పదు చర్యకు ప్రతి చర్య కూడా తప్పదు అనే మాట కూడా డీజీపీ గారికి చెప్పాం అప్పుడు మమ్మల్ని నిందించవద్దని కూడా చెప్పాం పదేళ్లు శాంతియుతంగా రాష్ట్రాన్ని నడిపిన వాళ్ళం మేము రాష్ట్రాన్ని పద్నాలుగేళ్లు కొట్లాడి తెచ్చిన వాళ్ళం మేము ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నవద్దు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నవద్దు అనే ఆరాటంతోనే సంయమనంగా ఉన్నాం నిన్న కావాలంటే మా తమ్ముడు ఒక్క కనుసాయిగా చేస్తే గాదరి కిషోర్ గారు ఐదు వందల మంది ఆ యాభై మందిని పొట్టు పొట్టు కొట్టేటోళ్లు కానీ మేము శాంతియుతంగా నిరసన చెప్పాలనుకున్నాం రైతుల పక్షాన ఉండాలనుకున్నాం మేము నిలబడ్డాం శాంతియుతంగా కానీ మా సహనాన్ని మా మంచితనాన్ని తెలంగాణ మీద మాకున్న ప్రేమను చాతగాంతనంగా మా అసమర్థతగా మా ఓపికను పరీక్షిస్తే మాత్రం చర్యకు ప్రతి చర్య కూడా తప్పదు అప్పుడు మమ్మల్ని నిందించవద్దని చెప్పి కూడా డీజీపీ గారికి ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం మళ్ళొకసారి పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం